ఆ? ఏంటి రెడీ చేసి వస్తా ఉంది? ఎక్కడికో స్కెచ్ చేసినట్టుందా? ఎక్కడికి? ఈ స్కెచ్ని రివర్స్ చేస్తా చూడు. అబ్బా,
ఆ, రా రా, రా, నీకోసం ఎదురు చూస్తాను నేను.
నా కోసం? అబ్బా, ఒళ్ళంతా నొప్పులు, కాలు నొప్పులు.
ఆ. ఆ? అవునా?
ఆ,
సరే ఇటు కూ- కూర్చో. అవును, ఎందుకు వచ్చే కాళ్ళు నొప్పులు? ఎక్కడ పోయావు నువ్వు?
ఎక్కడ వాళ్ళ అది మామూలుగా వచ్చే కాలు నొప్పులు.
ఆ?
అబ్బా,
ఒరే, నేను నీ కోసం ఎదురు చూస్తా ఉంటున్నా.
అవునా? అబ్బా, ఇదంతా నొప్పి.
అవునా?
ఆ, వద్దు.
ఒత్తుకున్నా? మరి నొప్పులు ఎక్కువగా ఉన్నాయా?
అబ్బా, చిన్నగా నొప్పులు ఎక్కువగా ఉన్నాయి, అసలు కదలలేను.
అవునా?
ఆ,
సరే. ఛ, ఇక్కడ చేయాలా? ఛ.
ఆ, నాకే ప్లాన్ చేస్తా పోవాలని ఎక్కడికో. ఎట్టేసా మీ స్కెచ్ రివర్స్ చేసా చూసుకో. నొప్పులా తొక్క, నొప్పులు లేవు ఏం లేవు. ఆ, ఏంది ఇంకా రాలేదు లోపలికి? అటు నుంచి అటు వెళ్ళిపోయిందే ఏంది? అట్టుంటది నాతో. నేను ఇచ్చిన స్ట్రోక్కి ఇంకా రాలేడు ఎక్కడికని చెప్పి భయపడి వెళ్ళిపోయినట్టుంది. ఈరోజు మంచి సినిమా వస్తుంది, టీవీ చూడాలా.
బావా,
అమ్మో, పోలే, పోలే, ఇంకా అమ్మో, వస్తున్నట్టుంది. అబ్బా నొప్పులు.
హలో, ఏ టికెట్లు తీసుకున్నావా?
టికెట్లా?
ఆ, రెండు తీసుకున్నా. ఆహా, ఏమిలే, మా ఆయనకి పని ఉందంట, మా ఆయన రాలేడంట. ఆ, ఒక టికెట్ చాలు. ఆ, ఒక టికెట్ చాలులే. ఆ టికెట్ ఎవరికైనా ఇచ్చేసిలే, లేకుండా ఉంటారు చూసా, వాళ్ళకి ఇచ్చేసిలే. ఆ, నేను పది నిమిషాలు వచ్చేస్తానా? ఆ, సరే.
ఎక్కడికి పోతున్నారు వీళ్ళు? నేనేం కాళ్ళు నొప్పులు అని చెప్పాను, ఎక్కడ పోతున్నారు అబ్బా? ఎక్కడ ప్లాన్ చేశారు ఈరోజు? వస్తుంది వస్తుంది. అబ్బా.
అయ్యో బావా, నీకు చెప్పడం మర్చిపోయాను నేను.
ఆ?
ఆ, ఈరోజు అందరూ సినిమా ప్లాన్ చేసాం.
అవునా?
ఆ, నువ్వు వచ్చేలేక రెడీ అయింది, అందుకే నేను.
అందుకేనా నువ్వు రెడీ అయిండేదా?
ఆ, నువ్వు తీసుకోపోతావని రెడీ అయింది నేను.
ఆ.
నువ్వేమో కాళ్ళు నొప్పులు అయ్యి బాగాలేదు కదా, నీకు బాగాలేకుండా తట్టుకోలేను నేను, అందుకని నేను ఇబ్బంది పెట్టలేక నేను కూర్చో, నేనే పోయి వచ్చేస్తా.
ఆ? నువ్వే పోయి చేస్తా?
ఆ, ఆ, కూర్చో.
అది కాదు, మహా ఎట్టొకటి నేను కూడా వస్తాలే, నేను కూడా వస్తాలే.
ఏంది నీకు బాగలేదు, నిన్ను ఎందుకు ఇబ్బంది పెట్టడం, కూర్చో.
అది కాదు, కూర్చునేది కాదు,
వద్దు వద్దులే, నువ్వు రాకూడదు, నీ కాళ్ళు నొప్పులు ఎంత, నీవు నడుము నొప్పులు ఇదంతా అంటే.
అది ముందు అసలు నువ్వు రావటంగా చెప్పాలా సినిమా కానీ.
అవునా? నాకు తెలుసు నీకు ఉన్నట్టుండి కాళ్ళు నొప్పులు వస్తాయని.
అది బా
నువ్వు అసలు ఎక్కడ పోయావు?
ఇప్పుడు ఎట్ చేయాలా?
కూర్చో, నువ్వు అసలు వద్దులే, నువ్వు రాబోలేదు, నేను పోయి వచ్చేస్తా పది నిమిషాలు.
ఓహో అట్ట కాదు పోతున్నారు.
సినిమా పేరా ఓజీ అని కొత్తగా రిలీజ్ అయిందిలే.
ఓజీకా?
ఆ వద్దులే, నీకు బాగలేదు, నువ్వు రాకూడదు.
షిట్, అది కాదు, నేను ఎట్టైనా వచ్చేస్తా బాగలేకున్నా.
ఆహా, నువ్వు గబక్క కళ్ళు తిరిగి పడిపోతావు అక్కడ సినిమా హాల్లో.
నువ్వు వల్ల నీ మీద చెయ్యేస్తా, ఎట్టైనా ఎట్టైనా వచ్చేస్తా.
అబ్బాయి నేను అప్పుడు నేను అంటే అప్పుడు వాళ్ళందరి ముందు ఇట్లా పట్టుకొని తిరగాలి నిన్న.
ఫోన్ చెయ్యి. అదే అదే నా ఇందాక నువ్వు టికెట్ వేరే వాళ్ళకి ఇచ్చాను రా, గప్ప గప్ప ఫోన్ చేయి, ఉండిమని చెప్పు, నేను కూడా వస్తా చెప్పు.
ఆహా, పోయి అట్లా చేసినట్లే.
ఆహా నువ్వు ఫోన్ చేయి ఫస్ట్, ఫోన్ చేయి, వస్తా నేను కూడా వస్తా.
ఆహా, ఫోన్ చేయబల్లే, నువ్వు రాలేవు. నిన్ను వేసుకుని నేను ఇట్లా మోసుకుంటా, నేను తిరగలేను. వద్దులే, నువ్వు కూర్చో, రాబోలేదులే, నేను మోయించేస్తా, కూర్చో.
పచ్చా వస్తా నేను కూడా వస్తా.
ఆహా, వద్దు వద్దులే, కూర్చో.
అది కాదు నేను కూడా వస్తా,
వద్దులే, రా, నువ్వు రాబలేదు, నీ కాళ్ళు నొప్పులు మళ్ళీ ఎందుకు వచ్చి ఇబ్బంది పడాలి నువ్వు అక్కడ.
వస్తా నేను ఎట్టొకటి వస్తా, నువ్వు తీసుకెళ్ళు.
ఆహా, నువ్వు రాబల్లే, నీ కాళ్ళు నొప్పులు, నువ్వు అసలు కూర్చో, నువ్వేం వచ్చేది, కూర్చో.
ఆగు, అది కాదు నేను కూడా వస్తా.
నువ్వు బాగాలేకుండా ఎట్టొస్తావు నువ్వు? ఆ, నువ్వు రావాలి, నేను పోయి వచ్చేస్తాను ఉండు.
ఆగు ఆగు, నన్ను కూడా తీసుకెళ్ళు ప్లీజ్ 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 please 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 నన్ను కూడా తీసుకెళ్ళు ప్లీజ్.
పోయమ్మ, cinema కోసం కాళ్ళు పడుకుంటున్నావు ఏం తెచ్చి చిలి చిసి.
అది కొత్త సినిమా, నేను కూడా వస్తా. కాళ్ళు నొప్పులు లేవు తగ్గిపోయినాయి నాకు, నేను కూడా వస్తా,
అదేంది కాళ్ళు నొప్పులు డ్యాన్స్ చేస్తున్నాను తగ్గిపోయినాయనా?
నేను కూడా వస్తా.
నువ్వు రాబలేదు అసలు. ఏంది కాళ్ళు నొప్పులు పెట్టుకొని నువ్వు వస్తా అంటున్నావు సినిమాకి?
నా పాందా
ఎక్కడికి పోయేది నువ్వు అసలు? కూర్చో.
పాదుందా?
మళ్ళీ అక్కడ కాళ్ళు నొప్పులు అన్నావు అనుకో, వాళ్ళందరి ముందు నేను ఇట్లా వత్తా కూర్చోలేను నీకు.
ఆహా ఇంకేమన్నా
నువ్వు కూర్చో కూర్చో.
ఊహు నువ్వేం కూర్చో. ఆగు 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 ఒక నిమిషం, ఇప్పుడే వస్తా ఉండు.
ఎక్కడికే? ఛీ, పోయి. అసలా నన్ను తీసుకోబడద్దని బయటికి కాళ్ళు నొప్పి అని చెప్పాడా ఏంది? నేను రెడీ అయిన లెక్కి కాళ్ళు నొప్పులు అని చెప్పి అబద్ధాలు చెప్పేసాడా?
పాదమా?
అసలు నీకు నిజంగానే కాళ్ళు నొప్పులు అసలు?
ఆ కాళ్ళు నొప్పులు అది
నన్ను బయటికి తీసుకుపోబడద్దని నేను రెడీ అయిన లెక్కి కాళ్ళు నొప్పులు అని చెప్పేసావా?
ఊరు నాకు చెప్పాలే నీకు తమాషాకి.
తమాషాక?
తమాషాకి చెప్పా, కాళ్ళు నొప్పులు లేవు ఏమీ లేవు. పాదం పాదమా?
అవునా? అయితే నేను సినిమాకి అసలు తీసుకోబాను, అసలు వద్దు.
అదేంది అది, ఎందుకని?
నువ్వు
నేనేం చేశానా?
కాళ్ళు నొప్పులు అని చెప్పావు కదా నువ్వు, నన్ను చూసా.
అది నేను ఊరినే తమాషా చెప్పా. ఓయమ్మ టైం అయిపోతుంది, పాదుందా పాదుందా ముందు పాదుందా?
ఆహా, వద్దు, అసలు వద్దు, నేను అసలు నేను తీసుకోబాను, అసలు నువ్వు వద్దు.
ఎక్కడ నువ్వు బా నువ్వు ఏడ పోతున్నావా? నేను కూడా వస్తా.
నువ్వు అసలు రాబల్లే.
ఎందుకని వస్తా?
నన్ను చూసి నన్ను చూడటానికి నీ కాళ్ళు నొప్పులు వచ్చేసి అసలు.
అది నేను తమాషా కాదు, నిజంగానే కాళ్ళు నొప్పులు కొద్దిగా ఉన్నాయి కొద్దిగా లేవు.
సరే వద్దులే, కూర్చో. కొద్దిగా కొద్దిగా ఉన్నాయి అన్నావు కదా, కూర్చో అయితే, నువ్వు రాకూడదు.
అది చెప్పేది ఫస్ట్. ఇద్దరు
నేను చెప్పేది నువ్వు ఫస్ట్ కాళ్ళు నొప్పులు వచ్చి కాళ్ళు నొప్పులు నువ్వు
ఈరోజు అందరం పోవాలనుకుని ప్లాన్ చేసుకుంటారు కదా, నేను రాకుంటే డిస్టర్బ్ అవుతారు. పంప నువ్వు ఒక్కదానివే పాలేవు.
ఏంది నేను ఒక్కదానే పోయేస్తా.
అన్నిటికీ బండి మీద తీసుకెళ్ళాలి నేను, సినిమా మాత్రం నేను బలేదా?
అటువంటప్పుడు నువ్వు రాగానే కాళ్ళు నొప్పులు అనకూడదు చూడటంగానే నన్ను.
అది కొద్ది కాళ్ళు నొప్పులు ఉన్నాయి ఎప్పుడు అందుకని చెప్పా. పా నేను కూడా తీసుకుందా,
ఆహా, నువ్వు రాబలే, నువ్వు కూర్చో.
నేను కూడా వస్తాను, నువ్వు ఎట్టయినా సరే చెప్పా,
బాయ్, నీతో ఇదే తలకాయ నొప్పి ఉండు.
ఎట్టయినా చెయ్యి.
చెయ్యి చెయ్యి చెయ్యి, ఫోన్ చెయ్యి. టికెట్ ఉండేమని చెప్పు, ఫోన్ చెయ్యి ఫోన్ చెయ్యి.
చేస్తున్నా ఉండి, ఎందుకు అంత తొందర?
చెయ్యి చెయ్యి, ఎట్టయినా సరే పావాలి. సినిమా బాగుందంట. ఎత్తిందా ఎత్తిందా?
నాకు హలో, ఆ నేను మా ఆయన వస్తున్నాము. ఆ టికెట్ తీసి పెట్టు. ఆ
ఏంది ఏంది
షిట్, అవునా? ఆ సరే, ఆ సరే, సరే సరే, పది నిమిషాలు, పది నిమిషాలు.
ఉన్నాయంట.
సరే.
పది నిమిషాలు ఐదు నిమిషాలు వెళ్ళిపోదాం పా.
హాయ్, ఆగు.
ఆగో, యాడికి పోతున్నావా? ఏం గమ్ముకి వెళ్ళిపోతున్నావు ఫోన్ మాట్లాడా?
టికెట్ ఒకరికే ఉందంట టికెట్. ఆ నువ్వు వద్దు, ఇంటికాడ ఉండు నువ్వు, నేను పోయి చేస్తా.
ఏంది ఇప్పుడు దాకా మాట్లాడింది అదే?
ఆ ఒకరికే ఉందంట టికెట్, ఇంకోటి ఏరే వాళ్ళకి అమ్మేసారంట ఎక్కువ రేటుకి.
ఇప్పుడు నేనేం చేయాలి?
ఇంటికాడ నేను వచ్చిందాక.
ఆగు, నన్ను వదిలిపెట్టి ఎట్ట పోతున్నావా? పోయేదానిలో నువ్వు కూడా.
అవునా, పోయేదానికి లేదా?
లేదు పోవును, ఆగు.
వద్దులే, నువ్వు రాకూడదులే, ఎందుకు వద్దు వద్దులే, కొంచెం ఒక టికెటే ఉందంటాడా.
ఎట్టపోతావు? నేను నువ్వు ఎట్టపోతావు చూస్తా నేను కూడా. నన్ను ఈడ వదిలిపెట్టేసి వెళ్ళిపోతా?
సరే వదిలిపెట్టాలండి, సారీ చెప్పేసి.
నేనా నేను ఎందుకు చెప్పాలి సారీయా? నేను ఎందుకు చెప్పాలి?
సారీ చెప్పవా?
నేను చెప్పను, ఎందుకు చెప్పాలి?
ఏం లేదు, టికెట్ ఉందంట, వన్ పర్సెంట్ వస్తే ఉంటుంది నీకు వచ్చి. సారీ చెప్పు.
సారీ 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 ఉందంట టికెటా?
అమ్మో టికెట్ కోసమే.
సరే పంప పంప, లేట్ అయిపోతుంది.
సరే.
పా పా.
Hi friends, welcome to my channel. Friends ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్ మన ఛానల్ పేరు వచ్చి Ammanni vlogs, అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్ అందరికీ, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, సబ్స్క్రైబర్స్ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. అందరూ బాగా నవరాత్రులు బాగా జరుపుకుంటున్నారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. అందరూ చాలా మంది అయితే పూజలు చేసుకున్నారు. మీరు కోరుకుంది నెరవేరాలని దేవుని అయితే కోరుకుంటున్నాను, అమ్మవారిని అయితే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్ ఆ ఈ వీడియో ఎలా ఉందో చూసి కామెంట్స్ లో కామెంట్ చేయండి. మేము తీసే వీడియోలు ఎలా ఉన్నాయో అందరూ సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని, లైక్ చేయండి ఈ వీడియోకి. ఫ్రెండ్స్ చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేస్తే ఎక్కువ మందికి షేర్ అవ్వద్ది, ఎక్కువ బూస్ట్ అవ్వద్ది వీడియో అయితే. సబ్స్క్రైబర్స్ కూడా ఎక్కువ మంది అయితే వస్తారు. ఫ్రెండ్స్ కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే మాకు మేము ఎలా చేస్తున్నాం, బాగా చేస్తున్నాం. సరే కామెంట్ చేయకపోయినా లైక్ చేయండి. ఓహో లైక్ చేస్తున్నాం, లైక్ చేస్తే మేము ఎలా చేస్తున్నాం మాకు అర్థమవుతుంది. లైక్ చేశారంటే ఓహో నచ్చినట్లేలే అని చెప్పి మేము అనుకుంటాము. లైక్ చేయండి, ఒక్క లైక్ ఇవ్వండి కామెంట్ చేయకపోయినా కానీ. ఫ్రెండ్స్ మాకు సపోర్ట్ చేయండి. ముఖ్యంగా చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు మమ్మల్ని, చాలా అంటే చాలా సపోర్ట్ చేసినందుకు అందరికీ చాలా thanks. అందరూ కామెంట్స్ లో కామెంట్ చేయండి, కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మా ఛానల్ని, మా వీడియోస్ అన్నింటికి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు మీరు, ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా వీడియోస్ అయితే ఎత్తిస్తూ ఉంటాము. మాకు ఇంకా మీరు ఎక్కువ సపోర్ట్ చేస్తే మేము రోజు మార్చి రోజు పెట్టకపోయినా డైలీ తీసే మార్గం అయితే చూస్తాము, డైలీ పెట్టే మార్గం అయితే చూస్తాము. ఎక్కువ సపోర్ట్ చేయండి. చాలా సపోర్ట్ చేసినందుకు అందరికీ మన పేరు పేరున అందరికీ thanks. Okay friends, ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియో అయితే మీ ముందైతే ఉంటాము. Okay friends, bye.